నమస్కారం సార్. ఈరోజు పదమూడు శనివారం సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు. సరే, మారుతి బ్రిటా విటారా బ్రీజా జెడ్డిఐ. ఇది కువైట్ నుంచి ఒకసారి డబ్బులు పంపించిండు. ఈ సారు ఎయిర్పోర్ట్లోనే ఇవ్వన్నాడు బండి. ఈ సారు కువైట్లోనే ఉన్నాడు. బండ్లు బై రోడే వస్తున్నాయి సార్. సార్ రీడింగ్ చూసుకోండి. ఇది సిక్స్టీన్ జెడ్డిఐ సార్. సార్ ఇంజన్లు ఇక్కడ పాన పెట్టలేదు, బండ్లు బై రోడే వస్తున్నాయి సార్. మారుతి విటారా బ్రిజా రెండు వేల పదహారు జెడ్డిఐ సార్. ఈ సారు కువైట్లో ఉంటాడు. ఈ సార్ కువైట్ నుంచి వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్కి తీసుకురమ్మన్నాడు బండి. ఈ సార్కి ఎయిర్పోర్ట్లో డెలివరీ చేయాలి, శంషాబాద్ ఎయిర్పోర్ట్లో. Sir Ford Endeavour four wheel drive auto, extra fitting చేయించినాం sir. Karur బాగులా బంపర్ లైట్లు ఇట్లా. రీడింగ్ చేసుకోండి సార్. తొంభై రెండు వేల రెండు వందల అరవై మూడు కిలోమీటర్లు తిరిగి. ఈరోజు నైటు ఈరోజు నైటు జగిత్యాలలో ఉంటాయి సార్ బండ్లు.
Maruti Ertiga sir ఇది, V D I smart hybrid engine. ఇది మా సొంత వెహికల్ సార్. ఈ వెహికల్ మీకు కావాలంటే రేపు మార్నింగ్ జగిత్యాలండి సార్. బండ్లు బై రోడే వస్తున్నాయి. Okay sir, thank you.